ప్రశ్నిస్తాం అధ్యక్ష అధ్యక్ష ఇంకా విచిత్రం తెలంగాణలో సామెత ఉంది అధ్యక్ష అన్న వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు పోయినట్టుంది అధ్యక్ష ఈరోజు పరిస్థితి ఓటేస్తే ఉన్న బట్ట కూడా లాక్కున్నారంటే ఎట్లుంది అధ్యక్ష అంటే మేనిఫెస్టోలో ఏం చెప్పిన అధ్యక్ష పెన్షన్లు పెంచుతాం రెండు వేలు నాలుగు వేలు చేస్తాం అన్నారు ఏం చేస్తున్నారు అధ్యక్ష ఈరోజు ఖమ్మం జిల్లాలో వారున్న జిల్లాలోనే లక్ష్మమ్మ అనే మహిళకు మొన్న ఆసరా పెన్షన్ రికవరీ పెట్టినారు అధ్యక్ష ఆసరా పెన్షన్ రికవరీ అని చెప్పి లక్ష్మమ్మ గారు పాపం ఆమె రుద్రాలు ఎనభై ఉంటుంది అనుకుంటా ఆమె దగ్గర రికవరీ కొత్తగా రికవరీకి స్కీమ్ స్టార్ట్ అధ్యక్ష ఆసరా పెన్షన్ రికవరీ రైతు బంధు రికవరీ కళ్యాణ లక్ష్మి రికవరీ ఇక చెప్పాలంటే చాలా ఉన్నాయి అధ్యక్ష అధ్యక్ష గవర్నమెంట్ డెవలప్మెంట్ ఏజెంట్గా ఉండాలి రికవరీ ఏజెంట్ ఉండద్దు అధ్యక్ష పోయిపోయి అది కూడా పేదవాళ్ళ మీద ప్రతాపం చూపెట్టడం అయితే మంచిది కాదు అధ్యక్ష ఉన్న వాటిని ఊడగొడతామని భయపెడితే కొత్త అడగరు వీళ్ళని అదరగొట్టొచ్చని ప్రయత్నం చేస్తున్నారు కానీ వాళ్ళ తరపున అడగడానికి ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ బృందం ఇక్కడ ఉందనే మాట మర్చిపోవద్దని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష దుర్వినియోగం దుష్ప్రచారం చేయాలి అవినీతి జరిగిందని ముద్రేయాలి స్కామ్ల మకిలి అంటించి స్కీంలను ఎత్తేయాలి అప్పుల పాలైంది రాష్ట్రం అని చెప్పి ఆరు గ్యారంటీలకు మంగళం బాడాలి ఇది వీళ్ళ ఎజెండా అధ్యక్ష మేము వాళ్ళను వదిలిపెట్టాం అధ్యక్ష రికవరీ చేయాల్సి వస్తే ప్రజలు చేయాలి అధ్యక్ష రికవరీ ఏం రికవరీ చేయాలి అధ్యక్ష వీళ్ళ మీద పెట్టాల రికవరీ ఛార్జ్ షీట్ రెండు లక్షల తులాల బంగారం బాకీ ఉన్నారు మీరు కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఇస్తే మీదికెళ్లి తులం బంగారం ఇస్తామని చెప్పి మహిళలకు సెంటిమెంట్ కొట్టినారు అధ్యక్ష వీళ్ళు ఏడబైంది అధ్యక్ష మరి తులం బంగారం మొన్న మా విప్గారు సిరిసిల్కొచ్చి బ్రహ్మాండంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చినారు అధ్యక్ష కేసీఆర్ గారి టైంలో ఇచ్చిన లక్ష నూట పదహారు తప్ప మరి తులం బంగారం విప్పు గారికి దొరకలేదా గవర్నమెంట్కి దొరకలేదా బంగారం షాపులు బంద్ అయినాయా రాష్ట్రంలా లేకపోతే గోల్డ్ రిజర్వ్లు తగ్గినాయా భారతదేశంలో వాళ్ళే చెప్పాలి అధ్యక్ష చేయూత అధ్యక్ష మా పేదలు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వితంతులు ఉన్నారో ఒంటరి మహిళలు ఉన్నారో వాళ్ళు పెట్టాలా వీళ్ళ మీద రికవరీ అధ్యక్ష మాట తప్పినందుకు గత ఎనిమిది నెలలుగా రెండు వేల నుంచి నాలుగు వేలు చేయనందుకు అప్పుడు వాళ్ళు పెట్టాలా రికవరీ మీ మీద మహాలక్ష్మి మా ఆడబిడ్డలు కోటి అరవై ఎనిమిది లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు పద్దెనిమిది నెలల పైబడ్డ ఆడబిడ్డలు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పిన మాట వారందరూ ఎదురు చూస్తున్నారు వాళ్ళు పెట్టాలా ఎనిమిది నెలల రికవరీ మీ మీద అధ్యక్ష మేము ముత్తగనే ఆరోపణలు చేస్తలేం అధ్యక్ష మీకు ఒక విషయం చూపెట్టాలా ఇది గౌరవనీయులు భారత ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారి ట్వీట్ అధ్యక్ష వారు ఆనాడు ఎన్నికల సందర్భంగా అశోక్ నగర్కి వచ్చారు వచ్చి వారు చెప్పారు అధ్యక్ష ఇది వారి ట్వీట్ నేనేమి కల్పించట్లేదు నేనేం చెప్పట్లేదు అధ్యక్ష వారు రెండు విషయాలు చెప్పారు ఒకటేమో జాబ్ క్యాలెండర్ మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇది రాహుల్ గాంధీ గ్యారంటీ అని చెప్పి ఒక ట్వీట్ తెలుగులో చేశారు మనం మనకు అర్థం కాదనుకొని తెలుగులో చేసినారు అధ్యక్ష తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాది లోపే రెండు లక్షల నియామకాలను పూర్తి చేసి యువతకిచ్చిన మాట నిలబెట్టుకుంటాం ఇది కాంగ్రెస్ నాయకులు పెద్దలు రాహుల్ గాంధీ గారు చేసిన ట్వీట్ అధ్యక్ష యువతకిచ్చిన నేను వారికి పంపిస్తా ఉన్నాను తమ ద్వారా అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష నిజంగా కూడా రాహుల్ గాంధీ గారు ట్వీట్ చూసిన తర్వాత వీళ్ళ నిర్వాహకం చూసిన తర్వాత ఆ జోసెఫ్ గోబెల్స్ అని ఒక ఆయన ఉంటుండే అధ్యక్ష ఎవరు ఆ జర్మనీలో ఆయన గిన్న బతికుంటే అధ్యక్ష ఎవరు వీళ్ళు ఇంత టాలెంటెడ్ ఉన్నారు వీళ్ళ దగ్గర ట్యూషన్ నేర్చుకుంటాను అని సార్ వీళ్ళ దగ్గరికి ఎందుకంటే ఇంత అద్భుతంగా అబద్ధాలు చెప్పొచ్చు అని మాకు తెలియదు సార్ అధ్యక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పి బడ్జెట్ స్పీచ్ లో చెప్పారు అధ్యక్ష ముప్పై వేల ఉద్యోగాలు నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఎక్కడిచ్చారు సార్ అధ్యక్ష ఐ రికమెండ్ నేను అక్కడ మొత్తం డేట్స్ ఉన్నాయి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది పరీక్ష ఎప్పుడు జరిగింది మీరు ఎప్పుడు కాయిదాలు ఇచ్చిందో డేట్లు ఉన్నాయి చెప్పమంటే చెప్తా అధ్యక్ష డేట్ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది ఇరవై డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు పరీక్ష పెట్టింది ఆగస్ట్ ఇరవై మూడు సింగరేణి ఉద్యోగాలు నోటిఫికేషన్ వచ్చింది జూన్ ఇరవై రెండు తుది పరీక్ష పెట్టింది సెప్టెంబర్ ఇరవై రెండు పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఏప్రిల్ ఇరవై రెండు ప్రిలింప పరీక్ష ఆగస్ట్ ఇరవై రెండు ఫిజికల్ టెస్ట్ జనవరి ఇరవై మూడు మెయిన్ పరీక్ష ఏప్రిల్ ఇరవై మూడు ఇవన్నీ కలిపి ముప్పై వేలు ఉద్యోగాలు మేమిచ్చినాం మేమిచ్చినాం మేమిచ్చినామని కేసీఆర్ గవర్నమెంట్ లో పరీక్షలు పూర్తయ్యి మొత్తం జరిగిన తర్వాత ఇవాళ వచ్చి మీరు మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు అధ్యక్ష నేను వారిని ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి బడ్జెట్ ప్రసంగంలో ప్రజలను తప్పుదోవ పట్టించినందుకు తెలంగాణ యువతను తప్పుదోవ పట్టించినందుకు మీ మీద వేయాలి అధ్యక్ష చార్జ్ షీటు రికవరీ ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఈ రకంగా యువతను తప్పుదోవ పట్టించడం అధ్యక్ష జాబుల జాతర పెడతారని ఆశిస్తే అబద్దాల జాతర నడుస్తోంది ఇంట్లో ఉన్న క్యాలెండర్ ఇంకో నాలుగు నెలలు అయితే అది కూడా మారిపోతుంది అయిపోతుంది కానీ కాంగ్రెస్ చెప్పిన జాబ్ క్యాలెండర్ మాత్రం అత్తలేదు పత్తలేదు అధ్యక్ష అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఆ రోజు అశోక్ నగర్ ఆ రోజు అశోక్ నగర్ ఉస్మానియా యూనివర్సిటీకి పరుగులు పెడుతూ పోయినారు డిప్యూటీ సీఎం గారు నేను అడుగుతా ఉన్నా అయ్యా డిప్యూటీ సీఎం గారు మీరు నేను హౌస్ అడ్జన్ గానే పోదాం అధ్యక్ష అశోక్ నగర్కి పోదాం మీ ముఖ్యమంత్రి గారు వస్తానంటే వారిని కూడా తీసుకొని పోదాం సెక్యూరిటీ లేకుండా పోదాం మంచిగా పర్సనల్ గా పోదాం పోయి అక్కడ ఉండే ఏ ఒక్క యువకుడు ఏ ఒక్క యువతి ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగం అన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష ఒక్క ఉద్యోగం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చినాము అని ఏ ఒక్క యువతిగాని యువకుడు చెప్పినా నేను అక్కడే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష ఒక్కరు చెప్పిన ఒక్కరు చెప్పినా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష అక్కడే సిటీ సెంట్రల్ లైబ్రరీలో ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి మా పార్టీ తరఫున తెలంగాణ యువత తరఫున లక్ష మందితో పౌర సన్మానం కూడా పెడతామని చెప్పుకుంటూ నేను చెప్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఈ రకంగా చెప్తాను అధ్యక్ష పదేళ్ళు ఏళ్ళు కూడా ఏం చేసినామో చెప్తాను ఇంత అద్భుతంగా